జగిత్యాల జిల్లాలో దారుణం. పెళ్లి చేయలేదని కన్న తండ్రిని హత్య చేసిన తనయుడు. మెట్పల్లి పట్టణంలో బోయవాడలో తండ్రి గంగనరసయ్య ఉదయం లేచి ధ్యానం చేస్తున్న సమయంలో కొడుకు అన్వేష్ తనకు వివాహ సంబంధాలు చూడడం లేదని తండ్రితో వాదన పెట్టుకున్నాడు. తండ్రి కొడుకులకు మాట మాట పెరిగి పక్కనే ఉన్న కర్రతో తండ్రి తలపై కొట్టడంతో తీవ్ర రక్తస్రావం అయ్యింది. వెంటనే అన్వేష్ చిన్నక్క భర్త అయిన నరేష్కు ఫోన్ చేసి గొడవ విషయం తెలపడంతో భార్య హారికతో కలిసి ఘటన స్థలానికి గంగనర్సయ్య ఇంటికి చేరుకొని రక్తగాయాలతో ఉన్న తండ్రిని మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలపడంతో కుటుంబ సభ్యులు నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స అందించగా చికిత్స పొందుతూ మరణించినట్లు ఎస్ఐ పబ్బ కిరణ్ గారు తెలిపారు. మృతుని కూతురు హరిణి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు.
అక్కడనే, అక్కడనే, స్ట్రైట్.
మా నాన్న లేకుండా నేను ఉండను. మా నాన్న కావాలి నాకు. మా నాన్న కావాలి. మా నాన్న కావాలి.
కొట్టు, లోపల కొట్టిండు, ఇట్లా కొట్టిండా?